చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పదవుల కోసం అన్ని పార్టీలు మారడం సహజమేనని, ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందేనని చిత్తూరు బలిజ నేతలు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఎమ్మెల్యేగా ఉంటూ భూ కబ్జాలకు, అవినీతికి పాల్పడినట్లు విమర్శించారు. బలిజల నాయకుడని చెప్పుకునే వ్యక్తి బలిజలకు ఏమాత్రం సహాయం గానీ అభివృద్ధి గానీ చేయలేదని విమర్శించారు. కులాన్ని అడ్డుపెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్టు తీసుకుని బలిజల ఓట్లతో ఎమ్మెల్యేగా గెలిచారని తెలిపారు. తన స్వార్థ ప్రయోజనాల కోసం టికెట్టు రాదని జనసేన పార్టీలో చేరారని విమర్శించారు. బలిజలకు ఆయన ఆరాధ్య దైవమేమీ కాదని, బలిజ నాయకుడు కూడా కాదని విమర్శించారు. శ్రీకృష్ణదేవరాయలు బలిజ సంఘం ఐక్యవేదిక రవినాయుడు, నందగోపాల్ మాట్లాడుతూ, బలిజల ఆరాధ్య దైవం శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు చిత్తూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానందరెడ్డి అప్పటికప్పుడు 30 లక్షల రూపాయల సొంత నిధులు కేటాయించి చేస్తున్నట్లు వెల్లడించారు. ప్రాధాన్యమిచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, బలిజ కులస్తులు పూర్తిగా చిత్తూరు నియోజకవర్గంలో విజయానందరెడ్డికే మద్దతు పలుకుతున్నట్లు పేర్కొన్నారు.
నీ సత్తా నిరూపించుకో. కాదు అంటే నీకు ఏ పార్టీ ఇవ్వలేదనుకుంటే దా ప్రజాప్రతినిధి నిర్వహిస్తాం. నువ్వు చిత్తూరు కాన్స్టిట్యూన్సీలో 50 డివిజన్లు ఏదైనా ఒక డివిజన్ ఉంచుకో. లేదు బలిజనులతో నా వైపు ఉన్నాను కదా, బలిజలు ప్రాముఖ్యత తెలిసినటువంటి గుడిపాల మండలంలో 7 పంచాయతీలు బలిజలు అత్యధికంగా ఉన్న పంచాయతీలు ఉన్నాయి. 7 పంచాయతీలు ఏ ఒక్క పంచాయతీ నువ్వు ఇష్టం చూస్ చేసుకో. మూడో టైం ఇస్తున్నా, నువ్వు ప్రజలకు వెళ్ళు, నేను ప్రజలకు వెళ్ళాను, నేను నిలబడతా, ప్రజాప్రతినిధి నిర్వహిస్తాం.
ఈ రకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మేము అందరం కూడా కలిసి బలిజలకు వ్యతిరేకి అనేటువంటి నానుడి విజయానంద రెడ్డి పైన బురదల ప్రయత్నం చేస్తారు చాలా మంది. కానీ బలిజలకు వ్యతిరేకి కాదు, మేమందరం కలిసి మాట్లాడుకునేసి ఇట్లా విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పిన వెంటనే అప్పటికప్పుడే ఆయన కలెక్టర్ గారితో మాట్లాడడము, కమిషనర్ గారితో మాట్లాడడము, అందరినీ ఒప్పించి అక్కడ గంగినేతి ఉన్నటువంటి చిల్డ్రన్స్ పార్క్ రప్పించి ప్రదేశాన్ని ఏర్పాటు చేసి.